తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి జూన్ 6వ తారీఖున పంచగ్రహ కూటమి ఉందంటున్నారండి. అంటే ఈ కూటమి వల్ల ఏమైనా ప్రళయాలు కానీ ఏదైనా ప్రమాదాలు కానీ జరిగే అవకాశం ఉందంటారా? అంటే ఇలాంటి గ్రహాల కూటమి వల్ల గతంలో కొన్ని సంఘటనలు జరిగాయి అంటారు, అసలు మేమేమంటారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. పంచగ్రహ కూటమి, 5 గ్రహాలు ఒకే కక్షలో తిరిగేటటువంటి దాన్ని పంచగ్రహ కూటమి అని అంటాం. అంటే 5 గ్రహాలు వృషభ రాశిలో సంచరిస్తున్నాయి. ఈ వృషభ రాశిలో సంచరించేటటువంటి ఈ గ్రహాలు ఏవైతే 5 ఉన్నాయో, చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటి అంటే గనక, గ్రహాల యొక్క గమనము చేతనే మనిషి యొక్క స్థితిగతులు అనేటటువంటి నిర్ణయించబడతాయి. అవి చాలా మట్టుకు ప్రూవ్ అయినటువంటి సంఘటన. అంటే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క మనిషి మీద ఒక్కొక్క రకమైనటువంటి ప్రభావితం చూపిస్తుంది. ఇప్పుడు మనకు 9 గ్రహాలు అని చెప్పడం జరిగింది. ఈ 9 గ్రహాలు మనిషి మీద ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అని తెలిస్తే ఆ గ్రహాల యొక్క గమనము చేత ఎలాంటి సంఘటనలు జరిగేటటువంటి అంశాలు ఉన్నాయో తెలుస్తుంది. మొట్టమొదటిగా సూర్యగ్రహం. సూర్యుడు దేనికి కారకుడు అంటే ఆత్మకారకుడు అని చెప్పడం జరిగింది. అంటే సూర్యుడు ఆత్మకారకుడు అంటే అర్థం ఏంటి అంటే గనక మనిషి యొక్క ప్రవర్తన శైలి కానివ్వండి, మనిషి యొక్క ఫలితం కానివ్వండి, కర్మ ఫలితం కానివ్వండి తెలియజేసేటటువంటిది సూర్యగ్రహము, ఆత్మకారకుడు అని అంటూ ఉంటాము. అలాగే చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు దేనికి కారకుడు? మనఃకారకుడు అని చెప్పడం జరిగింది. అలాగే కుజుడు ఉన్నాడు. కుజుడు రోగకారకుడు, రుణకారకుడు అని చెప్పడం జరిగింది. అలాగే బుధుడు ఉన్నాడు, బుద్ధికారకుడు అని చెప్పడం జరిగింది. అలాగే బృహస్పతి సంతానకారకుడు ప్లస్ ప్రాపంచికంలో జరిగేటటువంటి ఆర్థిక లావాదేవీలకు కారకుడు ఎవరు అంటే బృహస్పతి అని చెప్పడం జరిగింది. శుక్రుడు కలత్రకారకుడు, శని ప్రాణకారకుడు అని చెప్పడం జరిగింది. మిగతా రెండు రాహుకేతు గ్రహాలు రెండు కూడా ఛాయాగ్రహాలు, వాటికి స్వబలం లేదు. అవి ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ బలం యొక్క ఫలితాలని అందజేస్తూ ఉంటూ ఉంటుంది. కనుక మనిషి యొక్క ఫలితాలు కూడా ఇదే రకంగా ఉంటాయి. మనిషికి ఆరోగ్యం కావాలి, డబ్బు కావాలి, వివాహం కావాలి, సంతానం కావాలి, జీవితంలో ఉన్నతమైనటువంటి పదవులు అనుభవించాలి. మరి ఇవన్నీ అనుభవించేటటువంటి కారకత్వాలు ఎక్కడున్నాయి? గ్రహాల యొక్క గమనం చేతనే ఈ యొక్క గ్రహ కారకత్వాలు ఉన్నాయి. అంటే ఈ 5 గ్రహాలు పంచగ్రహ కూటమి అంటే అర్థం ఏంటి? 5 గ్రహాలు ఒకే కక్షలో తిరుగుతున్నాయి. అలా వచ్చినప్పుడు మనుషుల మీద గ్రహ ఫలితం ఎలా ఉంటుంది, అలాగే ప్రపంచం మీద ఎలా ఉంటుంది, దేశం మీద ఎలా ఉంటుంది అని అంశాన్ని తెలియజేసేటటువంటిదే ఈ పంచగ్రహ కూటమి.
నిజానికి ప్రపంచంలో, దేశంలో ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సమయంలో ఏదో ఒక విపత్తు జరుగుతూనే ఉంటుంది. విపత్తులు జరగకుండా ఎప్పుడూ కూడా రోజు ఆగదు. ఏదో చిన్నదో పెద్దదో లేదంటే మనకు తెలిసి తెలియకుండా ఎన్నో విపత్తులు జరుగుతూ ఉంటాయి.
జరుగుతుంటాయి.
కానీ పంచగ్రహ కూటమి అనేటటువంటిది చాలా అరుదుగా వచ్చేటటువంటి సమయము. ఇవి ఎప్పుడు వచ్చేటటువంటి విధానం కాదు. 5 గ్రహాలు ఒకే కక్షలో వస్తున్నాయంటే పంచగ్రహ కూటమి అంటాము. అష్టగ్రహ కూటమి అంటే 8 గ్రహాలు ఒకే స్థానంలో ఉండడం కూడా అష్టగ్రహ కూటమి. అది ఇంకా చాలా విపత్తులు తెచ్చేటటువంటిది. ఈ పంచగ్రహ కూటమి ద్వారా ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎలాంటి విపత్తులు వస్తాయని జ్యోతిష శాస్త్రం చెప్పింది అని అంటే గనక, ముఖ్యంగా అగ్ని ప్రమాదాలు, జల ప్రమాదాలు అంటే ఈ యొక్క సునామీ లాంటివి, అలాగే భూకంపాలు, ఇలాంటివి వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక చిన్న చిన్నవి అంటే ఎలా ఉంటుంది అంటే గనక అకాల మృత్యు సంభవించేటటువంటి అంటే అకాల మృత్యు అంటే ఏదన్నా చెప్పలేనటువంటి రోగంతో మృతి చెందడం కానివ్వండి, లేదా కరోనా వైరస్ ఎలాగైతే విజృంభించిందో అలాగే అంతు చిక్కనటువంటి వ్యాధులతో ప్రజలు మరణించడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సంఘటనలు
అంటే అలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందంటారండి?
అవకాశం ఉంది అని మాత్రమే చెప్పడం జ్యోతిష శాస్త్రం తప్ప ఇదే జరుగుతుంది, ఇది జరగకపోతే ఇక ఇది ఎంత అబద్ధము అనేటట్టు ఇవి జరిగే సూచనలు మాత్రమే ఉన్నాయి అని చెప్పేటటువంటిదే తప్ప ఇవి జరుగుతాయి, ఇవి ఎక్కడ జరుగుతాయి, ఎక్కడ జరుగుతాయి అని చెప్పడానికి కూడా ఆస్కారం ఉండదు. ఆయా సమయంలో పర్టికులర్ పొజిషన్లో అవి ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో ఆయా ప్రాంతాలలో లేదా ఆయా దేశాలలో లేదంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఖగోళం ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది, ఒకే దగ్గర నిలబడి ఉండదు. ఆ తిరిగేటటువంటి కక్షలో అప్పుడు ఒక రకమైనటువంటి ఆకాశంలో పెనుమార్పులు సంభవిస్తాయి. అలాంటివి సంభవించినప్పుడు అది ఏ ప్రదేశంలో సంభవిస్తుంది అనేటటువంటి డిసైడ్ చేయాల్సింది నేచర్, మనం కాదు. Nature will be decide, అది ఎప్పుడూ డిసైడ్ అయిపోయినటువంటి మ్యాటర్. అంటే ఇలాంటివి చాలా అరుదుగా వస్తుంటాయి. ఇప్పుడు పంచగ్రహ మళ్ళీ ఇది పూర్వం ఎప్పుడు వచ్చింది, 12 సంవత్సరాలు 13 సంవత్సరాల క్రితం నాడు వచ్చినటువంటిది పంచగ్రహ.
ఇదే పంచగ్రహ కూటమి.
సేమ్ ఇదే పంచగ్రహ కూటమి, ఇదే రకమైనటువంటి విధానం అప్పట్లో ఎన్నో రకాలైనటువంటి విపత్తులకు దారి తీయడం జరిగింది.
ఆహా.
అలాగే ఈ సమయంలో కూడా పంచగ్రహ కూటమి ఏర్పడింది కాబట్టి దీని ద్వారా విపత్తులు జరిగే అవకాశము సూచనలు ఉంది అని మాత్రమే చెప్తాము తప్ప ఇది ఖచ్చితంగా జరుగుతుంది, జరగకపోతే ఏంటి అని బెట్టింగ్లు మాత్రం కాసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా కూడా ఎలా మారిపోయిందంటే టీవీలో ఏదో చూస్తారు, ఏదో అనుకుంటారు, వాళ్ళు ఏదో ఆలోచనలు చేసుకొని అనవసరంగా ఒక హెలిజినేషన్లు ఒక భయపడే విధంగా ఇచ్చేస్తారు.
జనాలు భయపడే విధంగా.
మన భారతదేశంలో అయితే అన్ని సంచలనాలు అయితే జరిగే అవకాశాలు లేవు. అవి వేరే ఇతర ఇతర దేశాలలో జరిగేటటువంటి అవకాశం మాత్రమే ఉంటుంది. Because ఎందుకు మన దేశంలో విపత్తులు రావు అని అంటే కనుక భారతదేశం ఈజ్ కర్మభూమి, యోగ భూమి, పుణ్యభూమి. భారతదేశము is a డివోషనల్, అంటే ఎప్పుడూ కూడా సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి భూమి ఏదైనా ఉందంటే అది భరత భూమి ఒక్కటే. కనుక ఈ భరత భూమిలో వచ్చినా మనకు దీనిని తొలగించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఎన్నో రకంగా భగవంతుడు మనకు అందించాడు. ఇలాంటి పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు భూమి మీద అక్కడక్కడ కొన్ని కొన్ని రకాలైనటువంటి ప్రమాదాలు జరిగే సూచనలు మాత్రం కనిపిస్తాయి తప్ప అందులో ఎక్కువగా మనం భయపడాల్సిందో ఆందోళన చెందాల్సిన అవసరం మాత్రం ఎలాంటిది లేదు.
అంటే ఈ పంచగ్రహ కూటమి వల్ల అండి కొన్ని రాశుల వారికి బాగుందంటున్నారు, కొన్ని రాశుల వారికి సరిగ్గా లేదంటున్నారు.
అవును.
సో దాని గురించి కూడా తెలియచేయండి.
అయితే ఇక్కడ ఉన్నటువంటి విధంగా చూసుకుంటే గనక మనిషి మీద ప్రభావితం చూపించేటటువంటి 9 గ్రహాలు ఎప్పుడూ కూడా ఏ సంవత్సరంలో తీసుకోండి, 5 గ్రహాలు శుభస్థానాన్ని సూచిస్తాయి, 7 గ్రహాలు పాపాన్ని, కష్టాన్ని, నష్టాన్ని కలిగిస్తాయి. అందులో శుభాన్ని కలిగించేటటువంటి రాసులు ఏవైనా ఉన్నాయి అని అంటే ఒకటి మేషరాశి, రెండవది మేషరాశి ఒకటి, అందులోనూ కర్కాటక రాశి ఒకటి, ఆ తర్వాత తులారాశి ఒకటి, అలాగే మకర రాశి ఒకటి, ధనస్సు రాశి ఒకటి. ఈ 5 రాశుల వారికి మహర్జాతకము ఈ యొక్క గ్రహ కూటమి ద్వారా ఏర్పడబోతుంది. మిగతా 7 గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక నష్టము అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే కనుక మానవుడు పడుతున్నటువంటి ఏవైతే మానవుడు అనుభవిస్తున్నటువంటి సుఖభోగాలు ఉన్నాయో, మానవుడు ఏవైతే కావాలి అని అనుకుంటున్నాడో అలాంటి విషయాలలో వీళ్లకు సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు ఏర్పడతాయి. కానీ అంతకు మించి వీళ్లకు నష్టం అంటే అదేదో ప్రాణ నష్టము, లేదంటే ఇంకా తీరనటువంటి ఏదైనా లోటు అనేటటువంటి విషయం గురించి భయపడకండి. ఏదైతే అదృష్టం ఉన్నటువంటి రాసులకు ఆర్థిక పరంగా అదృష్టం రావచ్చు, కుటుంబ పరంగా అదృష్టం రావచ్చు, ఇతర ఇతర కారణాల వల్ల అదృష్టం రావచ్చు. నష్టము అంటే అర్థం ఏంటి? కుటుంబ పరంగా నష్టపోవడము, వ్యాపార పరంగా నష్టపోవడము, ఆర్థిక పరంగా నష్టపోవడము, ఇలాంటివి మానవుడు అనుభవించే సుఖ దుఃఖాలలో ఏదో ఒక నష్టం అనేటటువంటి జరిగే అవకాశం ఉంది అని మాత్రమే చెప్పవచ్చు. కానీ పర్టికులర్గా నువ్వు ఈ రకమైనటువంటి విధానం వచ్చేసింది కానీ నీ జీవితం అయిపోయినట్టే అనేటటువంటి భయాందోళనలు, సూచనలు అవసరం లేదు. మనం బాగా ఉన్నప్పుడు మనం ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. బాగా లేదు అని తెలిసినప్పుడు మనం ఏం చేసుకోవాలి? ఇది పంచగ్రహ కూటమి అంటే దైవికానికి సంబంధించినటువంటి కూటమి కాబట్టి దానికి సంబంధించినటువంటి పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకోవాలి. ఆ రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ గెయిన్ ఎలా అవుతుంది? దైవారాధన చేసుకోవడం, యజ్ఞయాగాదులు చేసుకోవడము, అదే రకంగా భగవంతుని ఆరాధన, అర్చన, పూజ, పునస్కారం ఇలాంటివి చేసుకోవడం ద్వారా రాబోయే, ఇప్పుడు నేను ప్రతి విషయంలో ఏం చెప్తాను, రాబోయే విపత్తుల్ని ఆపాలి, మన దాకా రాకుండా ఉండడానికి దైవారాధన ఒకటే మార్గం అని చెప్తాము తప్ప ఇంకా వేరే మార్గం ఏమీ లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ పంచగ్రహ కూటమి కారణం చేత మీరు పాజిటివ్ ఎనర్జీని పొందడానికి యజ్ఞయాగాదులు చేసుకోండి, అలాగే దైవారాధన చేసుకోండి. మీరు ఇలాంటి విపత్తు మీ
అంటే బాలేని రాశుల వారికి అండి, లేకపోతే
బాగాలేని రాసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి యజ్ఞయాగాదులు అంటే 6వ తారీఖు నుండి మొదలుకొని 18వ తారీఖు లోపల ఈ బిట్వీన్ ఈ లోపల మీకు వీలైతే అరిష్ట నివారణ తంత్రం అని చెప్పేసి ఉంటుంది. అంటే అరిష్టాలు పోవడానికి మనకు జాతకం ఉన్నా లేకపోయినా అరిష్టాలు ఏవైనా ఉన్నాయి, మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులతో సతమతమైపోతున్నాం, తెలియనటువంటి ఇబ్బందులతో సతమతమైపోతున్నాం, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, శారీరక పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఏదైనా ఇబ్బందులు పడుతున్నారు అని అనుకుంటే గనక వీలైనంత వరకు అరిష్ట నివారణ తంత్రం అనేటటువంటి విధానం ఒకటి ఉంటుంది. అది ఈ 6వ తారీఖు అమావాస్య నుంచి మొదలుకొంటే గనక 18వ తారీఖు వరకు మీకు అవకాశం ఉంది. ఈ లోపల వీలున్నటువంటి వాళ్ళు మీ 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 రాసులను చూసుకొని మీరు ఈ యొక్క యాగం చేసుకోండి. దాని ద్వారా అరిష్టములు తొలగిపోయేటటువంటి అంశము మీ జీవితంలో ఏర్పడుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.